Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రత్న కిరీటం అనే సిరీస్లో సెకండ్ పార్ట్ చెప్పుకుందాం. ఒకవేళ ఫస్ట్ పార్ట్ మీరు విని ఉండకపోతే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందు ఆ ఫస్ట్ పార్ట్ విని తర్వాత ఇది వినండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ పార్ట్లో పెళ్ళే వద్దనుకున్న ప్రమోదుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం, మొదటి భార్యకి ఒక కొడుకు, రెండో భార్యకి ఒక కొడుకు పుట్టడం, మొదటి భార్యని అతని కొడుకుని రెండో భార్య చిత్రహింసలు పెట్టడం, దీంతో మొదటి భార్య పారిపోవడం, ఆ తర్వాత మొదటి భార్య బిడ్డని రెండో భార్య చంపాలనుకోవడం వరకు విన్నారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఉన్నట్టుండి భల్లాన రాజ్యంలో ఒక చిత్రమైన వదంతి వ్యాపించింది. గంధర్వులు దేవగణానికి చెందిన వాళ్ళు. దేవతలను మానవులు వివాహం చేసుకోవడం అనేది కేవలం విడ్డూరం మాత్రమే కాదు, అది శాస్త్రవిరుద్ధం కూడా. ప్రమోదుడు కనీ విని ఎరుగని ఇటువంటి పని చేయడానికి సాహసించాడు. తీరి కూర్చొని గంధర్వకాంతను పెళ్లాడాడు. పైగా ఆమె వల్ల కుమారుణ్ణి కూడా కన్నాడాయే. ఈ పరిస్థితుల్లో దేవతల కోపానికి కారణం వేరే వెతకాలా? ఇక్కడికి 2 ఏళ్ల నుంచి వర్షాలు ఎత్తి కట్టడానికి, పంటలు నాశనం కావడానికి ఇదే కారణం అంటూ ఈ విధంగా దేశమంతటా వదంతి మారుమోగిపోతుంది. ఆ నోట ఈ నోట పాకి ఈ మాటలు రాజు చెవిన పడగానే ప్రమోదుడు కలవరపడ్డాడు. ఇది నా పొరపాటు కాదే, లోకక్షేమం కోరే ఒక ఋషి చేసిన పని. ఆయన ప్రోద్బలమే లేకుంటే నేను ఇంకా బ్రహ్మచారిగానే ఉండిపోదునే. ఆ మహానుభావుడి దీవెనకు విరుద్ధంగా ఇప్పుడు ఈ పుకారు ఎందుకు పుట్టింది? ఈ వివాహం వల్లనే ఇటువంటి అరిష్టం కలుగుతుందంటే ఆయన నన్నెందుకు ప్రోత్సహిస్తాడు అంటూ తనలో తాను తర్కించుకుని తత్తరపడసాగాడు. తత్తరపడ్డడే గాని రాజు ఒక తీర్మానానికి రాలేకపోయాడు. ఇటువంటి సమస్యలను పరిష్కరించడానికి, హితమిద్ధమని తేల్చడానికి సమర్థులు పూర్వం నుంచి రాజగురువులైన పురోహితులే. కనుక తక్షణమే రాజు ఆస్థాన పురోహితుల్ని పిలిపించాడు. మనసులో కలిగినటువంటి బాధ వెల్లడించి గత్యంతరమేమిటని ప్రశ్నించాడు. పురోహితుడు కూడా ఈ వివాహం శాస్త్రవిరుద్ధమని నిష్కర్షగా చెప్పాడు. అయితే మరి దీనికి పరిహారం ఏమిటి అనే ప్రశ్న వచ్చేసరికి కలవెల పడ్డాడు. ఒక వంక అమాయకుడైన పసివాడు మహిపాలుడు కళ్ళ వెలుగుగా కనిపిస్తున్నాడు. మరో పక్క భీకర స్వరూపం దాల్చిన రాణి మందాకిని కఠోర స్వరంతో హుంకరిస్తున్న దృశ్యం కనిపిస్తుంది. ఈ ఇరువురి మధ్యన పడి నలుగుతున్న తననే ఇప్పుడు రాజు ప్రశ్నిస్తున్నాడు. ఇన్నింటికీ తోడు రాజు పక్కనే కూర్చుని ఉన్న రాణి తన కంఠం మీద చెయ్యి వేసి చూపి సంజ్ఞ చేయడం కూడా పురోహితుడు స్పష్టంగా గమనించాడు.
కాని రాజు వేసిన ప్రశ్నకి ఏదో ఒక జవాబు చెప్పి తీరాలి కదా. రాణి తన ఉద్దేశం తెలియకనే తెలిపింది. ఆమెకు ఎదురెత్తుగా వెళ్ళడం అంటే తనకు నూరేళ్లు నిండినట్టే. అందుచేత ఈ క్లిష్ట సమయంలో మనం చేసేది పాపమా పుణ్యమా అని యోచన చేయడానికి కూడా వ్యవధి లేకపోయింది. ప్రభు, దేవర శాసించారు కాబట్టి చెప్పక తప్పదు. దేశానికి పట్టిన అరిష్టం తొలగిపోవాలి అంటే దేవగణానికి చెందినట్టి గంధర్వకాంతకు పుట్టినట్టి బిడ్డను దేవలోకానికి పంపించివేయాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి అని అంటూ చెప్పలేక చెప్పలేక మనవి చేశాడు. రాజు ఆత్రంతో, ఏమిటి ఏమిటి మీరు ఏమన్నారు, మళ్ళీ చెప్పండి, నాకు అసలు మీరు చెప్పిన దాంట్లో ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అని ఆ పురోహితుణ్ణి వేగిర పెట్టాడు. అందుకు ఆయన, మహారాజా, మన మహీపాలుణ్ణి దేవలోకానికి పంపించి వేస్తే రాజ్యం మళ్ళీ సుభిక్షంగా ఉంటుందని, పసివానికి పుణ్యగతులు కల్పించాలంటే యథావిధిగా బలి చేయాలని పండితులు అంటున్నారు. ఎంత త్వరగా ఈ పని జరుగుతుందా, ఎంత త్వరగా దేశం బాగుపడుతుందా అని ప్రజలు ఎదురుచూపులు చూస్తున్నారు ప్రభు అని చెప్పాడు వినయంగా. దుర్భరమైన ఈ మాట వింటూనే రాజు కూర్చున్నవాడు కూర్చున్నట్టుగా సింహాసనం మీదనే సోలిపోయాడు. ఆయనకు ఒంటి మీద కొంచెం కూడా చైతన్యం లేదు. ఏ తండ్రి భరించగలడు ఇటువంటి పరిస్థితిని? రాణి మందాకిని పట్టరాని దుఃఖంలో మునిగిపోయింది. కొంచెంసేపు ఉపచారాలు చేసిన తర్వాత ప్రమోదుడు తేరుకున్నాడు. లోకంలో బయలుదేరిన ఈ వదంతి ఆయనను హృదయశల్యంగా వేధింపజొచ్చింది. మనసు ఎంత వికలమైపోయినప్పటికీ తొందరపడక నిదానంగా యోచించాడు. ఇంతమంది పండితులు, లక్షలాది ప్రజలు అవునంటున్నది తను కాదనడం ఎలా? పుత్రప్రేమ ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ జనవాక్యానికి ప్రజాభీష్టానికి ఎదురేదటం ఎవరి సఖ్యం, ఎవరి తరమవుతుంది? నిస్సహాయుడైన ప్రమోదుడు కూలబడ్డాడు. రాజ్యంలో ప్రజల హాహాకారాలు ఎక్కువయ్యాయి. ఇక వారు భరించలేకపోయారు. మహీపాలుణ్ణి బలిపెట్టవలసిందే అనే మాట మారుమోగిపోసాగింది. ప్రజల బాధలు చూసి రాజు భరించలేక బలికి సమ్మతించాడు. సరే అన్నాడు. మహీపాలుణ్ణి బలి చేయడానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు పురోహితులు. అదే భద్రకాళి ఆలయం. ఆలయం ఎదుట ఇదే బలిపీఠం. సుముహూర్తం పెట్టిన రోజు వచ్చింది. పెద్దలందరూ సమావేశమయ్యారు. అక్కడ విరగబడిన అశేష జనం ఇసుక వేస్తే రాలడం లేదు. అంతా శ్మశాన నిశ్శబ్దం. అక్కడ రాజసౌధంలో తోటి పిల్లలతో ఆటపాటల్లో మునిగి ఉన్నాడు పసివాడు మహిపాలుడు. వాణ్ణి చక్కగా అలంకరించారు.
బాజా భజంత్రీలతో ఊరేగించి నగరు చివరన ఉన్న కాళికా ఆలయానికి తీసుకువచ్చారు. గుడిలో వేదిక పైన కూర్చోబెట్టి మంత్రఘోషలు జరిపిస్తున్నారు. ఈ సందడి అంతా దేనికో అమాయకుడైన ఆ బిడ్డడికి తెలియనే తెలియదు పాపం. అంతలో ప్రమోదుడు పిచ్చి పట్టిన వాడిలాగా కోట దిగి పరుగులెత్తుకుంటూ వచ్చాడు గుడికి. తీరి కూర్చుని ఉన్న పెద్దల వంక, సభాసదుల వంక తిరిగి, అయ్యా, నా వివాహాన్ని మీరందరూ శాస్త్రవిరుద్ధం అన్నారు. అది దేవగణాలకు ద్రోహం అని చెప్పారు. దేవతలు కోపించి ఈ దేశారిష్టం కల్పించారంటున్నారు మీరు. దాన్ని నేను కాదనను. ఇందుకు పరిహారంగా నా బిడ్డడిని బలి ఇవ్వడానికి కూడా ఆటంక పెట్టను. కానీ నాది ఒక చిన్న కోరిక ఉంది, అది మాత్రం దయచేసి మీరు నెరవేర్చండి అన్నాడు చాలా దీనంగా. ఏమిటిది అని ప్రశ్నిస్తున్నట్టుగా అందరూ ఒక్కసారిగా రాజు వైపు తిరిగారు. ప్రమోదుడు చివరిగా ఒక్కసారి బాలుణ్ణి చేరదీసుకున్నాడు. సభ వంక తిరిగి, పరిస్థితులు ఇలా వక్రమార్గం పట్టి ఉండకపోతే ఈ చిన్నారి మహీపాలుడు పట్టం కట్టుకోవలసిన వాడే కదా. అయితే ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. విధి విలాసానికి ఎంతటి వాళ్ళైనా తలొగ్గవలసిందే. నా బాబు పట్టాభిషిక్తుడైతే ఎలా ఉండేవాడో ఒక్కసారి నన్ను కళ్ళారా చూడనివ్వండి. ఇదొక్కటే నేను మీ అందరినీ కోరుకునేది. దీన్నే నా చివరి కోరిక అనుకోండి అంటూ ఎంతో జాలిగా చెప్పాడు. అక్కడ చేరిన జనమంతటికీ అప్రయత్నంగా బొటబొటమని కన్నీళ్లు రాలాయి. ఈ మాట రాణికి మాత్రం అస్సలు మనస్కరించినట్టు లేదు. ఆమె విసవిసలాడింది, ఏవేవో సంజ్ఞలు చేసింది. కానీ వాటిని ఎవ్వరూ ఏ ఒక్కరూ లక్ష్య పెట్టలేదు. అప్పుడు పురోహితుల్లో అందరికంటే పెద్ద లేచి, ప్రజల ఘోష చూసి ఏ ప్రభువు సహించగలడు? జనవాక్యం ఆలకించి మన ప్రభువులు పిల్లవాడి బలికి అంగీకరించే ఉన్నారు. ఇక గడియో క్షణమో పసివాడి జీవుడు పోనే పోతుందాయే. రాజంతటి వాడు స్వయంగా వచ్చి కోరుతున్నప్పుడు కాదనడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది. బాలుడికి ఒక్కసారి కిరీటం ధరింపించి రాజు ముచ్చట తీర్చండయ్యా అన్నాడు. అక్కడ ఉన్న సమస్త జనులు ఒక్కసారిగా పెద్ద పెట్టున, పెట్టండి బాబుకు కిరీటం పెట్టండి, ఒక్కసారి మేమందరం కూడా కళ్ళ వేడుకగా చూస్తాం అని ఎంతో ఆవేశంతో పెద్ద పెద్దగా కేకలు వేయసాగారు. తక్షణమే దేవుడి నుంచి తలతల మెరిసే రత్న కిరీటం తెప్పించారు.
యథోచితంగా దాన్ని మహీపాలుడి శిరస్సున ఉంచారు. మహీపాలుడికి పూలమాలలు వేశారు. కోలాహలం చెలరేగుతూ ఉండగా పసివాణ్ణి గుడి చుట్టూ 3 మార్లు ప్రదక్షిణం చేయించారు. ఆ తర్వాత బలిపీఠం ముందు నిలబెట్టారు. మంత్రఘోషల మధ్య పురోహితుడు జై శంకరి, జై భవాని అని అరుస్తూ తన చేతిలో ఉన్న పొడవాటి కత్తిని పైకెత్తాడు. అక్కడ ఉన్న లక్షలాది ప్రజల నేత్రాలు ఆ కత్తి మీద, ఆ పసివాడి మీదనే నిలిచి ఉన్నాయి. సరిగ్గా ఆ క్షణంలోనే ఊహించరానిది జరిగింది. ఆ క్షణంలో జరిగిన ఆ ఊహించరాని సంఘటన ఏంటి? బలి జరిగిందా జరగలేదా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ మీకు వీలైనంత తొందరగా నెక్స్ట్ పార్ట్ కావాలి అనుకుంటే మీరు కింద కామెంట్ చేస్తే నేను దాన్ని వీలైనంత తొందరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.